ఓం నమో వెంకటేశాయ. శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం శీర్షికలో పదిహేడు భాగాలు ముగిసి పద్దెనిమిదవ ఘట్టానికి వచ్చాం. ఈశావాస్య ఉపనిషత్ మంత్రాలు పద్దెనిమిది. భారతంలో కనిపించేటటువంటి పర్వాల సంఖ్య పద్దెనిమిది. స్థితప్రజ్ఞని లక్షణాలను చెప్పిన శ్లోకాలు పద్దెనిమిది. అక్షౌహిణులు భారతంలో కనిపిస్తాయే అవి కూడా పద్దెనిమిది. ఆ అక్షౌహిణుల్లో పాల్గొన్నటువంటి గజాల సంఖ్య, అలాగే గుర్రాల సంఖ్య, రథాల సంఖ్య, కాల్బలం సంఖ్య కలిపితే కూడా మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది పద్దెనిమిదే వస్తుంది. ఎక్కడ అంతటి పద్దెనిమిది గొప్పదనము కనిపిస్తుంది ప్రతి ఇతిహాస పురాణాల్లోనూ కూడా. శ్రీమద్ రామాయణంలో కూడా రామచంద్రుడు పుట్టింది బాలకాండలో పద్దెనిమిదవ సర్గలో. కైకమ్మ వరాలు కోరడం చాలా ముఖ్యమైన ఘట్టం కదా, అయోధ్యాకాండలో రెండవ దాంట్లో పద్దెనిమిది. సీతా అపహరణం అతి ప్రధాన ఘట్టం కదా, ఆరణ్యకాండలో అది మూడవదైన ఆరణ్యకాండలో పద్దెనిమిది. వాలి వధాఘట్టం ఉందే కిష్కింధాకాండలో నాలుగు, అది పద్దెనిమిదే. సుందరకాండ ఐదవది, సీతాదేవి, ఆంజనేయుడు, రావణాసురుడు ముగ్గురు కనిపించే కాండ. ఆ జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ సర్గ పద్దెనిమిదవ సర్గ ఎంత ఆశ్చర్యమో. విభీషణ శరణాగతి ఉందే, అది అతి ముఖ్యమైన ఘట్టం, అది యుద్ధకాండలో కనిపిస్తుంది పద్దెనిమిదిలోనే. వేదవతిగా ఆ లక్ష్మీదేవి సీతాస్వరూపానికి ముందుగా పుట్టింది ఉత్తరకాండలో పద్దెనిమిది. ఎక్కడ చూసినా పద్దెనిమిది పద్దెనిమిది పద్దెనిమిది. అంత గొప్పదైనటువంటి పద్దెనిమిదవ ఘట్టానికి మనం ఇక్కడ వచ్చామంటే శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం ఎంత గొప్పగా ఉంది. అంచేత మనం ఇప్పుడు ఈ ఘట్టంలో ఇరవై ఒకటవ శ్లోకం నుండి ముప్పైవ శ్లోకం వరకు ఏకకంఠంతో గానాన్ని చేయండి. శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ శీర్షికలో ప్రారంభించండి.
మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభः సుతపాః పద్మనాభ ప్రజాపతిః అమృత్యుः సర్వదృక్సింహః సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణः శాస్తా విశ్రుతాత్మా సురారిః గురుర్గురుతమో ధామ సత్యః సత్యపరాక్రమః నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుదారధీః అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్ని అనిలో ధరణీధరః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదృగ్విశ్వభుగ్విభుః సత్కర్తా సత్కృతః సాధుః జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టः శిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిదః సిద్ధిసాధనః వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరः సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధస్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుర్భాస్కరద్యుతిః.
మంత్రః, ఇది కూడా ఒక గొప్ప నామం. మంత్రః మననాత్ త్రాయతే ఇది మంత్రః. ఓ ఇనప వస్తువు ఏదైనా ఉంటే ఎంతగా మనం దాన్ని సానపడితే అంత పదునుగాను అయి అలా అంటే చాలు వెంటనే కోసుకుపోతుంది. వస్తువుని వెంటనే అలా చేయగలుగుతుంది ఆ కోత ద్వారా. అలాగే మంత్రాన్ని మనం తీసుకున్నట్లయితే తీసుకున్న వెంటనే అలా ఖాళీగా ఉంచేసినట్లయితే మంత్ర ఉపదేశించినటువంటి ఏ వ్యక్తి అయితే ఉన్నాడో అతనికి ఇబ్బంది కలుగుతుంది. అంచేతనే బహుశః అంటే అనేక పర్యాయాలు ఈవేళ కుదరదయ్యా, రేపు రా, రేపు వచ్చిన తర్వాత ఈవేళ కుదరదు అని ఇలా బాగా వాడి యొక్క శ్రద్ధని శక్తిని పరిశీలించి పరిశీలించి అప్పుడు మాత్రమే ఇయ్యాలి. మనం ఈవేళ నారదుడు అని అనుకుంటున్నామే, శ్రీ మహావిష్ణువు దగ్గర నామ సంకీర్తనాన్ని చేస్తూ లోకమంతా ఆ నామ సంకీర్తనాన్ని చేసేలా చేశాడు అనుకుంటున్నామే. ఆయన మనకి చెప్పేది ఏంటంటే, నాకు వచ్చండి కాదు, నీకు రావడం కాదు. నారదుడు ఎలా సర్వత్రా తిరుగుతూ ఆ నామ సంకీర్తనాన్ని ప్రచారం చేశాడో అలా మనం కూడా చేయాలి. శ్రీ విష్ణు సహస్రనామాన్ని చదువుకుని నాకు వచ్చును, మా ఇంటి ఆవిడకి వచ్చు, పక్క ఆవిడకి వచ్చు కాదు, మొత్తం అందరికీ చెప్పాలి. నారదుడు చెప్పిన మాట ఇది. ఈ నారదుడు పూర్వజన్మలో ఒక పని మనిషి కొడుకు. ఆశ్చర్యం కాదు, భాగవతం చెప్తాను. అంట్లు చెంబులు తోముతూ తల్లి మామూలుగా తోమితే నీళ్లు పోస్తూ శుభ్రపరుస్తూ అది ఆయన స్థితి. అలా మామూలుగా చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు అమ్మ వెంట వెళ్ళడం, లేదా అమ్మ కంటే ముందు వెళ్ళడం, ఆ పనిలో సహాయపడడం, తిరిగి వచ్చేయడం. అప్పటికి ఏ విధమైనటువంటి ధ్యాస ధ్యానము లేదు. ఒక రోజున ఒక ఇంటికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ కొందరు యోగి పుంగవులందరూ కూడా చాతుర్మాస్య దీక్షని చేస్తున్నారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలల కాలం పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటే ఆ శ్రీ మహావిష్ణువు బాధ్యతని వీళ్ళ మీద పెడితే ఈ యోగి పుంగవులందరూ మహావిష్ణువు అర్చన చేస్తున్నారు. అదృష్టం అంటే అదే, అదృష్టము కనిపించకుండా వచ్చేది. అక్కడికి వెళ్ళాలని బుద్ధి పుట్టింది. అక్కడికి వెళ్ళాడు. లేచి రా బుద్ధి వేయలేదు, అక్కడే ఉండిపోయాడు. రెండో రోజున వాళ్ళకి ఏమేమి వస్తువులు అవసరమవుతాయో గమనించుకుని ముందుకు ముందే సిద్ధం చేశాడు. ఆ తర్వాత రోజున వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించి వాళ్ళు చదివేటటువంటి దాన్ని బుద్ధిస్థం చేసుకుని తాను అలా కొద్ది కొద్దిగా చదువుతూ ఉండేవాడు. వాళ్ళు ఇతన్ని గమనించారు. ఆ తల్లి ఆ పనుల్లో ఉండేది, సహాయపడేవాడు కాదు. తన పని అయిపోయిన తర్వాత తను వెళ్ళిపోయేది. ఇలా ఉండగా అమ్మ ఆ పాలు పితకడానికని ఆ పాకలోకి వెళ్ళినప్పుడు పెద్దదైనటువంటి పాము ఒకటి వచ్చి కరిచింది, తల్లి చచ్చిపోయింది. అయ్యో తల్లి పోయింది అని అనుకోవాలా. ఎంత అదృష్టవంతుణ్ణి, భగవంతుణ్ణి సేవించుకోవడానికి ఈ తల్లి నాకు అడ్డుగా ఉంటే ఆమెనే కూడా తొలగించాడని ఆ తీరు ఆలోచనకు వచ్చేసాడు. అలా అని చెప్పి ఎవరైనా గతిస్తే అలా అనుకోవాలని దాని భావం కాదు. నారదుని దృష్టి ముందు నాటికి ఆ స్థాయికి వెళ్ళబోతున్నాడు కాబట్టి అలా అయిపోయింది. అక్కడి నుంచి ఇంకా యోగి పొంగవులతోనే ఉండిపోయాడు. ఇక రేపు వెళ్ళిపోతారనగా బోరున ఏడిచాడు. ఏమిట్రా నాయన ఏడుస్తున్నావు, రేపటి నుంచి మీ దర్శనం కాదు, ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవాడిని, ఏదో మీరు అలా చేస్తూ ఉంటే చూస్తూ ఉంటే శరీరం తన్మయత్వంతో ఆనందపడిపోయేది. రేపటి నుంచి ఇంక మీరు కనిపించరు, నేను ఎక్కడికి మీతో రావాలో తెలియదు, నాకు ఏ విధమైన సంస్కారము లేదు, ఏ విధమైనటువంటి సంప్రదాయ విధానము తెలియదు, ఏమైనా నాకు మీరు ఇస్తారా? వాళ్ళు చాలా బాధపడ్డారు. నీకు ఏ సంస్కారం లేదు, సంప్రదాయం లేదు, నీకు మంత్రం ఇద్దామా? మంత్ర స్వీకారానికి అర్హత కూడా లేదు అని బాగా ఆలోచించుకుని రేపు వరకు సమయం ఉందిగా, రేపు రా. ఎంత గొప్పగా ఉంటుందో చూడండి భాగవతం. ఆ రాత్రి నిద్రపట్టలా వాడికి ఏం చేయాలి. మర్నాడు వాళ్ళు నాలుగు మంత్రాలు ఇస్తామన్నారు. ఒక్క మంత్రమే ఇవ్వకూడదు కదా, సంస్కార సంప్రదాయాలు లేని వాడికి నాలుగు మంత్రాలా? ఆశ్చర్యపడ్డాడు. వెంటనే చెప్పారు, వాసుదేవాయ నమః అనిరుద్ధాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః. ఈ నాలుగురా మంత్రాలు చేసుకో. ఈ నాలుగు ఎక్కడ వస్తాయో చూసారా? కేశవనామాల్లో వస్తాయి. ఎంత తెలివితేటలు కలిగిన వాళ్ళు యోగ పుంగవులు చూడండి. ఈ నాలుగు నామాలని నువ్వు మంత్రాలుగా చేసుకో అనే అభిప్రాయం లోపల ఉండి ఆ నాలుగు నామాలు ఇచ్చారు. బ్రహ్మాండమైన వరదలో కొట్టుకుపోయేటటువంటి వాడికి సన్నగా ఒక కర్ర కనిపించినా ఇదేమైనా నన్ను రక్షిస్తుందేమో అని పట్టుకుని ఎలా ఉంటాడో అలా ఆ నాలుగు నామాలని ఈ పూర్వ జన్మలో నారదుడు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నారదుడు తన పూర్వజన్మలో బ్రహ్మాండంగా మననం చేసేసాడు. మామూలుగా కాదు, మననాత్ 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 మంత్ర స్థాయికి వెళ్ళిపోయి చేసేసాడు. వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః. నాలుగే. ఈ నాలుగు ఎవరో తెలిసిన వాసుదేవాయ నమః రామచంద్రుడు. సయేవ వాసుదేవోయం సాక్షాత్ పురుష ఉచ్యతే. అనిరుద్ధాయ నమః. ఎవడు అడ్డుపెట్టినా ఆగని లక్షణం కలిగిన వాడు ఎవరంటే లక్ష్మణస్వామి. ఎవడిని అసలు ఎవడు మాట లెక్క చేయడు ఆయన. దశరథ మహారాజు నీకు రాజ్యాన్ని ఇవ్వటం లేదు అన్నప్పుడు వాడెవడు అసలు అలా అనడానికి? ఏం తప్పు చేశాడు రామచంద్రమూర్తి? భోజనాన్ని వడ్డించేటటువంటి సందర్భంలో కూడా నేను వెంటుండేవాడిని, ఛాయ నీడ రూపంలో నేను తిరుగుతాను. రామచంద్రుల్లో ఏ తప్పుందని దశరథ మహారాజు అరణ్యాలకి పంపిస్తున్నాడు. ఇప్పుడు ఒక్కసారి తల తీసేయమంటే తీసేస్తాను, ఆ స్థాయిలోకి వెళ్ళిపోయాడు లక్ష్మణస్వామి. అనిరుద్ధాయ నమః. మూడవడు ప్రద్యుమ్నాయ నమః. ద్యుమ్నం అంటే తేజస్సు, కాంతిని అర్థం. ప్రద్యుమ్నాయ నమః. రామచంద్రుడి పక్కన ఉన్నటువంటి లక్ష్మణస్వామి నారబట్టలు కట్టాడు, అలాగే పెంచుకున్నాడు, ఉపవాస దీక్షల్ని చేసేవాడు, పక్క నుండి చేస్తుండేవాడు. భరతస్వామి ఉన్నాడే, ఎక్కడో ఉండి ఈ లక్ష్మణస్వామి చేసేవన్నీ చేశాడు. ప్రద్యుమ్నాయ నమః. అంతేకాదు, రామచంద్రుని పాదుకల్ని తల మీద పెట్టుకుని లక్ష్మణస్వామి సంపాదించనటువంటి శక్తిని కూడా సంపాదించాడు. ప్రద్యుమ్నాయ నమః. ఒకే ఒక్క మాట అన్నాడు, పద్నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత నద్రక్ష్యామి, ఒకవేళ ఆ రోజున ఆ పంచమి అయిపోయినటువంటి రోజున నువ్వు రాకపోయినట్లయితే ప్రవేక్ష్యామి హుతాశనం, సూర్యుడు ఉదయిస్తూ ఉంటే అలా మొత్తం అగ్నిని రగుల్చుకుని చచ్చిపోతాను, జాగ్రత్త గుర్తుంచుకొని హెచ్చరిక లాంటి ప్రార్థన చేసి బోరున ఏడిచాడు. అర్థమైందా? అంతటి గొప్పవాడు భరతస్వామి. ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః. నాలుగవవాడు శత్రుఘ్నుడు.
ఎంత గొప్పవాళ్ళు! ఈ నాలుగు నామాలని భాగవతంలో యోగ పంగులు మనకి ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. చాతుర్మాస్య కాలం ఏదైతే ఉందో ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీకాన్ని ఎంత దీర్ఘమిస్తే అంత తప్పు, కార్తీక శుద్ధ ఏకాదశి, ఈ నాలుగు నెలల కాలము కూడా ఇదే మంత్రాల్ని నామాలు అయినా దీన్నే పారాయణం చేస్తూ మననం చేస్తూ చేస్తూ ఉంటే ఆ శక్తి ఎందుకు రాదు? ఒక వ్యక్తి ఒక త్రోవ ద్వారా ఆ ఊరు వెళ్ళాడు అని అన్నప్పుడు మనకు కూడా ఆ త్రోవ అదే ఊరిని పంపిస్తుంది కదా. మనం అన్నీ తెలుసుకోకపోవడం వల్ల ఈ ఇబ్బంది. మంత్రహ అంచేత భగవంతుడు చెప్పేది ఒకటే, నేను నీకు కనిపించడం, నేను నీకు వరాలను ఇవ్వడం, నేను నీతో మాట్లాడడం ఇవేం జరిగే వ్యవహారాలు కాదు. నువ్వు నన్ను చూడదగినది చూడగలిగినది ఆయన తోవేదంటే మంత్రహ, మననాత్ మననాత్ మననాత్. అవునండి ఇది నిజం. ఆయన దగ్గరికి వెళ్ళి సుబ్రహ్మణ్య మంత్రం తీసుకున్నాను, ఈయన దగ్గరికి వెళ్ళి నారాయణ మంత్రం తీసుకున్నాను, ఆయన దగ్గర ఇంకో మంత్రం తీసుకున్నాను, ఏది పనిచేయదు. ఒకే ఒక మంత్రాన్ని తీసుకోవాలి. ఆ ఒకే ఒక మంత్రాన్ని మననం చేస్తూ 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 ఉండాలి. ఎంతగా దాన్ని సానపడితే అంతగా దానికి పదునొచ్చేటట్టుగా ఒకే ఒక మంత్రాన్ని తీసుకోవాలి. అంచేతనే మన పెద్దలందరూ కూడా ఇలువేలుపు కులదైవం అనేవారు. ఇలువేలుపు అంటే ఇలు అంటే ఇల్లు, వేలుపు అంటే దేవుడు, ఇంటి దేవుడు. మీ ఇంటి దేవుడు ఎవరు, కుల దైవం ఎవరు అని అడిగేవారు. అంచేత వాళ్ళందరూ అలాగే మా తాత, మా ముత్తాత, మా ముత్తాత తాత అందరూ అలాగే చేశారు, మా నాన్న అదే చేశాడు, నేను అదే చేస్తున్నాను, నా తర్వాత వాడికి అదే నేర్పుతాను, అది నేర్చుకోవాలి. అంతేగాని ఇక్కడికి వెళ్ళానండి, ఆ మంత్రం మొదలుపెట్టాను, వారం రోజులు అయిన తర్వాత కాలు విరిగింది, అంచేత ఇంకోటి చేస్తాను, కాదు కాదు కాదు. ఒకే ఒక మన్నం చేయాలి, ఒకే ఒక మంత్రాన్ని ఒకే ఒక దైవాన్ని గూర్చి ఏ శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యాన్ని మనం తెలుసుకుంటున్నామో ఆ విష్ణు మంత్రాన్నే మనం కానీ స్వీకరించినట్లయితే మరి ఏమండి వెయ్యి ఉన్నాయి ఎలాగా? నీ ఇష్టం వచ్చిన మంత్రాన్ని తీసుకో, తీసుకుని దాన్నే మన్నం చేయి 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 చేయి, ఖచ్చితంగా ఫలించి తీరుతుంది. విష్ణు సహస్రనామంలో శ్రీ మహావిష్ణువు ఈ రహస్యాన్ని తెలియజేస్తున్నాడు. ఎవరు ఇది జరుగుతుందని చెప్పారు? ఆ విష్ణువు దగ్గర ఉండేటటువంటి మహానుభావుడైన ఏ సంకీర్తన జపాన్ని నిరంతరం చేస్తూ ఉంటాడో ఆ నారదుడు చెప్పాడు. అనుమానమేముంది? అంచేత విశ్వాస సంపదామూలం, ఇది నన్ను బతికిస్తుంది, ఇది నాకు శక్తినిస్తుంది, ఇది నా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది అని కానీ తీసుకున్నట్లయితే అనుమానం ఏమాత్రము ఉండనే ఉండదు, ఉండదు, ఉండదు. ఓం నమో నారాయణాయ. ఎన్ని అక్షరాలు ఇది? ఎనిమిది అక్షరాలు. తూర్పు దిక్కుకు తిరుగు, ఓం నమో నారాయణాయ.
తూర్పుకి దక్షిణానికి మధ్య నుండే ఆగ్నేయం కదా, ఆగ్నేయ దిక్కు తిరుగు, దానికి సున్న పెట్టు. ఓం నం ఓం నమో నారాయణాయ. తర్వాత దిక్కేమిటి? దక్షిణం. ఓం నమోం ఓం నమో నారాయణాయ. మళ్ళీ దక్షిణానికి పశ్చిమానికి నడుమ దిక్కు నిరృతి, అక్కడికి వెళ్ళి ఓం నమోం ఓం నోం నాం నారాయణాయ నమః. ఇలా మొత్తం ఎనిమిది దిక్కులు చూడు, అంతే. అదే మంత్రం అలాగే చేయి. పూర్వం రోజుల్లో రైతులు పొలాలకి వెళ్ళి చక్కగా ఆ బోధె అలా వెళ్ళిపోతూ ఉంటే ఆ నీళ్ళని అలా సూర్యుడికి అర్పిస్తూ, ఆ సూర్యునిలోనే సర్వదేవతలు ఉంటారు కాబట్టి నారాయణుణ్ణి ఉద్దేశించి తూర్పు దిక్కుకి నమస్కరిస్తూ ఓం నమో నారాయణాయ అలా అర్ఘ్యాన్ని ఇచ్చేవారు దోశ నిండుగా నీటిని. తూర్పుకి దక్షిణానికి నడుము ఉండే దిక్కు పేరు ఆగ్నేయం. ఒక సున్నని చేర్చి ఓం నం ఓం నమో నారాయణాయ. తర్వాత మళ్ళీ దక్షిణానికి తిరిగి మళ్ళీ దోశల నిండుగా నీళ్ళు తీసుకుని ఓం నం ఓం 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 నమో నారాయణాయ. ఇలా దక్షిణానికి దక్షిణానికి పశ్చిమానికి నడుము ఉండే నైరుతి, మళ్ళీ పశ్చిమపు దిక్కు, పశ్చిమానికి ఉత్తరానికి నడుముండే వాయవ్య దిక్కు, ఆ తర్వాత ఉత్తరపు దిక్కు, ఉత్తరానికి తూర్పుకి నడుము ఉండే ఈశాన్య దిక్కు, ఇలా ఎనిమిది దిక్కులు అలా తిరుగుతూ అర్ఘ్యాన్ని ఇచ్చి అదే మంత్రంగా మన్నం చేసుకుంటూ ఏ పని చేస్తున్నా ఇదే మంత్రాన్ని అనుకుంటూ ఉండేవారు. మంత్రాన్ని మన్నం చేయాలంటే ప్రత్యేకంగా ఒక పీట వేసుకుని ఏదో చేసుకుని అది మంచిదే, కానీ మన కార్యక్రమం అడ్డు లేకుండా ఉండడం కోసం నిత్య కార్యక్రమం దైనందినది జరిగిపోతూ ఇలా చేస్తూ ఉండేవారు. ఇది ఎవరు ఎవరికి ఇచ్చారనేది ఆలోచిస్తే మనకి అంట్లు చెంబులు తోముకునేటటువంటి పని మనిషి కొడుకుకి యోగి పొంగవులు ఇచ్చారు కాబట్టి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అందరం చేసుకోవచ్చు. మంత్ర అంచేతనే మంత్రాధీనంతు దైవతం. దేవుడు ఎవరికి కట్టుబడి ఉంటాడంటే మంత్ర అధీనంతు దైవతం, మంత్రంకి లోపడిపోతాడు భగవంతుడు. ఆయన్ని తాడు పట్టుకి లాగినట్టుగా వచ్చేస్తాడంతే. విశ్వామిత్రుడు అదే మంత్రాన్ని చేసి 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 గాయత్రి మంత్ర శక్తిని మొత్తం తాను తీసుకుని, నేనొక్కడనే ఈ గాయత్రి మంత్ర శక్తిని అనుభవించకూడదని ఆలోచించుకుని అందరికీ గాయత్రి మంత్ర విధానాన్ని నేర్పాడు. అంతకుముందు ఎవరు గాయత్రి మంత్రం చేయలేదా? కాదు. గాయత్రి మంత్ర శక్తిని ద్రష్ట చూసినవాడు ఆయన, చూసి అది అందరికీ నేర్పాడు ఆయన. అది గుర్తుంచుకోగలగాలి మనం. అయితే కొన్ని నియమాలు గాయత్రికి ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు అనుకున్న వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః.
ఆ మంత్రాన్ని అలా మననం చేస్తూ ఉంటే మహావిష్ణువు యొక్క ధ్వని వినిపించింది. అబ్బో నారాయణ యొక్క ధ్వని వినిపించింది అని ఊరుకోల, అలాగే మననం చేస్తూ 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 ఏ బ్రహ్మ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తాడో అలా ఆయనలోకి చేరిపోతే సరైనటువంటి మంత్ర మననాన్ని ఇతడు చేశాడని గ్రహించిన గుర్తించిన నారాయణుడు తన దగ్గర నారదుణ్ణి ఉంచేసుకున్నాడు. కాబట్టి మంత్రానికి అంతటి శక్తి ఉంటుంది. ఎప్పుడు మనం సరిగా మననం చేసినటువంటి రోజున అలా మననం చేద్దాం. విష్ణు సహస్రనామ మాధుర్య ఘట్టంలో ఈ మంత్ర అనే శబ్దానికి అర్థాన్ని ఉదాహరణపూర్వకంగా తెలుసుకోగలిగాం అని అనుకుందాం. ఇప్పుడు మనం మంత్ర అనే దానికి ఉండే విశేషార్థాన్ని తెలుసుకున్నాం. మంత్రం ద్వారానే భగవంతుడు కనిపిస్తాడని, మంత్రంలోనే భగవంతుడు అధీనుడై ఉంటాడని తెలుసుకున్నాం. ఇప్పుడు ఒకటి నుండి ముప్పైవ శ్లోకం వరకు ఉన్న మొత్తం భాగాన్ని చదివి దీని తరువాతి ఘట్టంలో ముప్పై ఒకటి నుండి ఆ పై భాగాన్ని చదువుకుందాం. పద్దెనిమిదవ భాగంలో ఒకటి నుండి ముప్పైవ శ్లోకం వరకు ఇప్పుడు మనం చదువుకోబోతున్నాం. ప్రారంభించండి.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమః సర్వశర్వ శివస్థాణుః భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాత విధాతా ధాతురుత్తమః అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్ట సవిష్టస్తవిరో ధ్రువః అగ్రాహ్య శాశ్వతః కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభూతస్త్రికకుద్ధామ పవిత్రం మంగళం పరం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞ కృతిరాత్మవాన్ సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయः సర్వదర్శనः అజ సర్వేశ్వరः సిద్ధः సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితः సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః అమృతః శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః సర్వగ సర్వవిద్భానుః విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః లోకాధ్యక్షः సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహः చతుర్దంశ్రశ్చతుర్భుజः భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజः అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః ఉపేంద్రో వామనః ప్రాంశుః అమోఘः శుచిరూర్జితः అతీంద్రः సంగ్రహः సర్గో ధృతాత్మా నియమో యమః వేద్యో వైద్యः సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిదృ మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభः సుతపాః పద్మనాభ ప్రజాపతిః అమృత్యుః సర్వదృక్సింహః సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణः శాస్తా విశ్రుతాత్మా సురారిః గురుర్గురుతమో ధామ సత్యः సత్యపరాక్రమः నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుదారధీః అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మా సంవృతः సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్ని అనిలో ధరణీధరః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదృగ్విశ్వభుగ్విభుః సత్కర్త సత్కృతः సాధుః జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధి సాధనః వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధస్పర్శాక్షరో మంత్రః చంద్రాంశుర్భాస్కరద్యుతిః.
ఒకటి నుండి ముప్పై శ్లోకాల వరకు చక్కగా చదువుకున్నాం. ఇక్కడ నాదో చిన్న మనవి. మనకేదైనా ఒక కొత్త విషయం తెలిసినట్టయితే పది మందికి చెప్పాలి అని అంటారు. వచ్చిన వాళ్ళకి చెప్పడం కాకుండా శ్రీ మహావిష్ణువు పాదాల మీద చేతులు పెట్టి, స్వామి నేను నాకొచ్చిన ఈ విష్ణు సహస్రనామాన్ని ఒక పది మందికి చెప్పగలిగే అనుగ్రహాన్ని నాకు ఇయ్యి. ఓ పది మందిని నేను విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఇలా పారాయణం చేసేందుకు నేను ఈవేళ నడుం బిగించేటటువంటి అవకాశాన్ని నాకు ఇయ్యి అని మీకు మీరుగా శ్రీ మహావిష్ణువు పాదాల మీద అలా చేతుల్ని పెట్టి ప్రతిజ్ఞ చేసుకోండి. ఎంత శక్తి మీకు వస్తుందో గమనించండి. వచ్చిన వాళ్ళకి కాదు, రాని వాళ్ళకి చెప్పండి. మాకేం లాభం దీనికి అంటారు. ఏ లాభం వద్దు, నేను చెప్తున్నాను, నువ్వు నాకు ఆత్మీయురాలివి, చెయ్యి అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పది మందికి కానీ అలా చేయగలిగినట్లయితే ఆ పది మందికి సంబంధించినటువంటి ఆ అర్చనలోని పుణ్యము మీకు లభిస్తుంది. బాగా గుర్తుంచుకోండి. అలా చేస్తారని ప్రేక్షకులైన అలా అందరూ కూడా అదే తీరుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పది మందికి నేర్పితే అందరికీ ఆ శక్తి మరింత పెరుగుతుందని, ఆసక్తి లభిస్తుందని, ఆ దేవదేవుని అనుగ్రహం మనందరికీ లభించాలని కోరుతూ ఈ పద్దెనిమిదవ భాగాన్ని ఇక్కడితో ఆపుతూ పంతొమ్మిదవ భాగానికి మీద శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ శీర్షికకి ప్రస్తుతానికి ఇక్కడికి ముగింపుని పలుకుతున్నాం. ముప్పై ఒకటవ శ్లోకం నుండి పై భాగంలో అంటే పంతొమ్మిదవ భాగంలో మనం ప్రారంభాన్ని చేస్తాం. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో నారాయణాయ.